మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృశ్యాదేవి జగన్మాత మహావీరేణ ధీమత. ఈరోజే మార్గశిర శుద్ధ త్రయోదశి. హనుమద్వ్రతాన్ని ఆచరించే ఎంతో విశేషమైన రోజు మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసాన్ని పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి, భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం హనుమంతుడు. భక్త సులభుడైన హనుమంతుడి అనుగ్రహం పొందడానికి దివ్యమైన మార్గం ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరించడం. మార్గశిర త్రయోదశి నాడు సువర్చల సమేత హనుమంతుణ్ణి కలశంలోకి ఆవాహన చేసి పూజించి హనుమత్ కథలను శ్రవణం చేసి హనుమత్ ప్రసాదం తీసుకుని వ్రతాన్ని పూర్తి చేసుకుంటారు. పదమూడు ముళ్ళ తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా పదమూడు సంవత్సరాలు వరుసగా చేసిన వారికి హనుమంతుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శాస్త్రవచనం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒకసారి శౌనకాది మహర్షులు సూత మహర్షిని శ్రీ హనుమత్ ఉద్భవాన్ని వివరించమని కోరారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. వ్యాస మహర్షి ఒకసారి ద్వైతవనంలో ఉన్న పాండవుల దగ్గరకు వచ్చాడు. ధర్మరాజు భార్య ద్రౌపదితో సోదరులతో సహా ఎదురు వెళ్లి స్వాగతం చెప్పి లోపలికి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి భక్తి శ్రద్ధలతో సేవించాడు. అప్పుడు వ్యాసుడు ఎంతో సంతోషించి ద్రౌపది పాతివ్రత్యాన్ని మెచ్చుకున్నాడు. అందరూ భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతం ఉందని దాన్ని వివరించాడు. అది కార్యసిద్ధిని కలిగిస్తుందని, వెంటనే ఫలితం లభిస్తుందని చెప్పాడు. అదే శ్రీ హనుమద్వ్రతం. దుష్టగ్రహాన్ని, వ్యాధుల్ని పోగొట్టి సకల శుభాలు శ్రేయస్సు ఇస్తుందని దాన్ని ఆచరించి మళ్లీ రాజ్యాన్ని పొందమని ఉపదేశించాడు వ్యాసుడు. పూర్వం ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి బోధించి దగ్గర ఉండి వ్రతం చేయించాడని, దాని ప్రభావం వల్లనే పాండవులకు అఖిల సంపదలు లభించాయని తెలియచేశాడు. అయితే ఒకసారి అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న హనుమత్ తోరణాన్ని చూసి దాని వివరం అడిగాడు. ఆమె అన్నీ వివరంగా చెప్పగా అతనికి గర్వం కలగడంతో కోతిని గూర్చిన వ్రతం ఏమిటి అని ఈసడించాడు.
తన జెండాపై కట్టబడ్డవాడు ఒక వానరుడు అయిన హనుమకు వ్రతం చేయడమేమిటి అన్న దుర్భాషలాడాడు. ఆమె ఏడుస్తూ తన అన్న శ్రీకృష్ణుడు చెప్పి చేయించిన వ్రతమిదని తెలియజేసింది. అయినా అర్జునుడికి కోపం తగ్గలేదు. ఆమె చేతికున్న తోరాన్ని బలవంతంగా లాగి పారేశాడు. అప్పట్నుంచే పాండవులకు కష్టాలు ప్రారంభమయ్యాయని, ఈ అరణ్య అజ్ఞాతవాసాలు దాని ఫలితమేనని వ్యాసుడు ధర్మరాజుకు తెలియజేశాడు. పదమూడు ముళ్ళు కల హనుమత్ తోరాన్ని తీసివేయడం వల్లే పదమూడేళ్ల అరణ్య అజ్ఞాతవాసమని వివరించాడు. కనుక వెంటనే హనుమత్ వ్రతం చేయమని హితవు తెలియజేశాడు. అప్పుడు ధర్మరాజుకు సందేహం కలిగింది. ఓ మహాత్మా, పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడిగాడు. దానికి సమాధానంగా వ్యాసుడు ఒక కథ చెప్పాడు. పూర్వం శ్రీరాముడు సీతను వెదుకుతూ తమ్ముడు లక్ష్మణుడితో ఋష్యమూక పర్వతం చేరుకున్నాడు. సుగ్రీవ హనుమలతో సఖ్యం చేశాడు. అప్పుడు హనుమ రామునితో తన వృత్తాంతమంతా చెబుతూ దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రదానం చేశారో వివరించాడు. బ్రహ్మాది దేవతలు హనుమతో, హనుమా, నువ్వు హనుమద్వ్రతానికి నాయకుడిగా ఉంటావు. నిన్ను ఎవరు భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతాన్ని ఆచరిస్తారు, వారి కోరికలన్నీ నువ్వు తీరుస్తావు అని బ్రహ్మ చెప్పిన మాటను రాముడికి చెప్పి, నేను నీ బంటునని తేలిగ్గా చూడక నా వ్రతాన్ని ఆచరించి ఫలితాన్ని పొందు. త్వరలోనే సీతా దర్శనం కలిగి రావణ సంహారం చేసి అయోధ్యాపతివి అవుతావు అని విన్నవించాడు హనుమ. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. హనుమ చెప్పిందంతా సత్యమే అన్నది. వ్రత విధానం చెప్పమని హనుమను రాముడు కోరగా హనుమ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్వ్రతాన్ని చేయాలని తెలియచేశాడు. పంపానదీ తీరంలో శ్రీరాముడు సుగ్రీవాదులతో వ్రతాన్ని ఆచరించాడు. పదమూడు ముళ్ళ తోరాన్ని పూజించి కట్టుకున్నాడు అని వ్యాసుడు రాముడికి జరిగిన వృత్తాంతం తెలియచేసి, కాబట్టి సందేహం లేకుండా ధర్మరాజాదులను ఈ వ్రతం వెంటనే చెయ్యమన్నాడు వ్యాసుడు. వ్యాస మహర్షి మాటలకు సంతృప్తులై ధర్మరాజు భార్య సోదరులతో వ్రతాన్ని విధి విధానంగా చేసి అంతా తోరాలు భక్తి శ్రద్ధలతో కట్టుకున్నారు. ఇలా చేయడం వల్లే వారికి విజయం లభించింది. కౌరవ పాండవుల యుద్ధంలో విజయం వారిని వరించింది, అంటే పాండవులను వరించింది. అంతటి శక్తివంతమైనది హనుమద్ వ్రతం.
ఈ సందర్భంగా హనుమకు సంబంధించిన విశేషమైన కథలను ఇప్పుడు విందాం. ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఫోటో లేదా విగ్రహం కూడా లేని ఇల్లు ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆంజనేయ స్వామి ప్రతిమ తప్పకుండా మనకు దర్శనమిస్తుంది. మన హిందూ దేవుళ్లలో ఆంజనేయ స్వామికి ఎంతో ప్రాధాన్యత ఉంది. రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభువుకి ఆంజనేయుడు నమ్మిన బంటుగా ఉంటాడు. ఈ క్రమంలోనే భక్తులు శ్రీరామచంద్రుణ్ణి పూజించిన లేదా ఆంజనేయుణ్ణి పూజించిన ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఆ స్వామిని పూజిస్తే దోషాలు, గ్రహస్థితులు, భూత ప్రేత పిశాచాల భయం ఉండదని చాలామంది నమ్మకం. ఈ విధంగా భూతాలకు భయపడేవారిని ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకువెళ్లి అక్కడ స్వామివారి తాయెత్తులు కట్టించడం ద్వారా వారికి ఆ భయం తొలగిపోతుందని భక్తుల నమ్మకం. రామనామం ఎంత మధురమైనదో ఆంజనేయ స్వామి ఎంతో అద్భుతంగా వివరించారు. ఆ క్రమంలోనే విష్ణుమూర్తి తన రామావతారాన్ని చాలిస్తూ ఆంజనేయుడికి ఒక విషయం చెప్పి తప్పకుండా పాటించాలని చెబుతాడు. ఆ క్రమంలోనే శ్రీరాముడు తన తనువు చాలిస్తూ ఇలా పలికాడు. హనుమా, కలియుగం అంతమయ్యే వరకు భూలోకంలోనే ఉండి సజ్జనులు కాపాడు. వారికి కలిగే భయం, ఆందోళన, భూత ప్రేత పిశాచాల నుంచి వారిని కాపాడి వారిలో ధైర్యం నిలుపు. ఈ భూలోక వాసులకు నువ్వు రక్షణ కల్పించాలి అని చెబుతూ తన అవతారాన్ని చాలిస్తాడు రాముడు. ఈ విధంగా శ్రీరాముడు ఆంజనేయుడి కోరిక కోరడంతో శ్రీరాముడి ఆజ్ఞను హనుమంతుడు నెరవేరుస్తాను అని మాట ఇవ్వడం వల్ల ఆంజనేయస్వామి కలియుగంలో భక్తులకు రక్షణగా ఉండి వారికి కలిగే భయాందోళన నుంచి వారిని రక్షిస్తున్నాడు. హనుమంతుడు రామాయణంలోనే కాదు, మహాభారతంలో కూడా ఉన్నాడని కొన్ని పురాణ కథల ద్వారా తెలుస్తుంది. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలో కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుడిని ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణాశ్రమ వనాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న వెయ్యి దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒళ్ళో పడింది. ఆమె ఆ పువ్వును చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది. స్వామీ, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసన్ని వెదజల్లుతుంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కామ్యకవనంలో పెంచుకుందామని చెబుతుంది.
ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకుని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్లు చేద్దామని భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది, నేను పడుకుని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్లే మార్గం, మనుషులు ఈ దారిలో వెళ్లడం సాధ్యం కాదు. ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది. అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు, నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది, చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు, నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు, జంతువులను దాటి వెళ్లడానికి మా శాస్త్రం ఒప్పుకోదు, కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ వానరం ఇలా పలుకుతుంది, అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అసలు శక్తి లేదు, దాటి వెళ్లడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకుని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు. అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం కూడా తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు, స్వామీ, మీకు నా నమస్కారం. అసలు మీరెవరు? సిద్ధులా లేక దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షమదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధంగా భీముడు హనుమంతుణ్ణి కలిసి ఆశీర్వాదం తీసుకుని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణమవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అద్భుత శక్తులు కలిగిన రాక్షసుడు రావణాసురుడు. ఆయన ఆస్థానంలో ప్రధాన మంత్రుల్లో ఒకడు కాలనేమి.
మేఘనాథుడు ఉపయోగించిన శక్తి చేత స్పృహ కోల్పోయిన లక్ష్మణుణ్ణి పునరుద్ధరించడానికి హనుమంతుడు సంజీవని మూలికను తీసుకురాబోతున్నాడని అతని గూఢాచారులు రావణుడికి చెప్పారు. రావణుడు ఒక్కసారిగా కాలనేమి దగ్గరకు పరిగెత్తాడు. కాలనేమి దగ్గరకు వెళ్లి హనుమంతుణ్ణి ఆపడానికి ఏదైనా ఉపాయం లేదా మంత్రాన్ని ప్రయోగించమని, అతన్ని చంపమని తెలియచేస్తాడు రావణుడు. తద్వారా లక్ష్మణుడు తెల్లవారుజామున చికిత్స పొందకుండా చనిపోతాడు అని రావణుడి ఉద్దేశం. మొదట కాలనేమి రావణుణ్ణి అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. కాలనేమి ఇలా పలికాడు: ఈ కోతి మీ మొత్తం లంకా నగరాన్ని తగలబెట్టింది. ఎవరైనా అతన్ని ఎలా చంపాలని ఆశిస్తారు? అది అసాధ్యం అని కాలనేమి పలకగానే రావణుడికి కోపం వచ్చింది. అప్పుడు రావణుడు కాలనేమి మాట వినకపోతే చంపేస్తాను అని బెదిరించాడు. అయితే మరోవైపు సంజీవని మూలికను తీసుకురాకుండా హనుమంతుణ్ణి ఆపితే లంకలో సగభాగాన్ని ప్రతిఫలంగా ఇస్తానని చెప్పాడు రావణుడు. రావణుడి మాటలు విన్న కాలనేమి ఇలా అనుకున్నాడు: రావణుడి చేతిలో చనిపోవడం కంటే హనుమంతుడి చేతిలో చనిపోవడం మేలు అని తనలో తాను అనుకున్నాడు. హనుమంతుణ్ణి ఆపడానికి బయలుదేరాడు కాలనేమి. హనుమంతుని మార్గంలో ఒక పర్వతంపై అతను అద్భుతంగా పళ్ళ తోటలు అలాగే పూల చెట్లతో ఒక ఆశ్రమాన్ని సృష్టించాడు. అప్పుడు కాలనేమి ఒక బ్రాహ్మణ వేషంలో ధ్యానంలో కూర్చున్నాడు. హనుమంతుడు తనను సమీపిస్తున్నాడని గమనించినప్పుడు కాలనేమి రాముణ్ణి కీర్తించడం ప్రారంభించాడు. అప్పుడు హనుమంతుడు అలా జపిస్తున్నది రామభక్తుడే అని భావించి దారిలో ఆగాడు. అప్పుడు కాలనేమి ఇలా పలికాడు: నా యోగశక్తితో నువ్వు రాముడి దూతవని నాకు తెలుసు. మీరు మీ పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. కానీ మీరు చాలా అలసిపోయి ఉండాలి. కాబట్టి చెరువులో స్నానం చేసి నా దగ్గరకు రండి. నేను మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెబుతాను అని కాలనేమి చెప్పగా హనుమంతుడు నీరు తాగడానికి చెరువు వద్దకు వెళ్తాడు. అయితే ఒక పెద్ద ముసలి హనుమంతుడి కాలు పట్టుకుంటుంది. హనుమంతుడు దాని నోటిని నీటి అడుగున బిగించి చంపేస్తాడు. కాని అది చనిపోయిన వెంటనే ఒక సుందరమైన అప్సరసగా మారిపోతుంది. ఆ బ్రాహ్మణుడు నిజంగా రాక్షస కాలనేమి అని అతనితో చెప్తుంది ఆ అప్సరస. ఇంకా ఇలా చెప్తుంది: హనుమా, నేను కూడా ఒక రాక్షసినే. ఇంతకు ముందు నేను గాంధర్వ మరియు గాంధర్విని. ఒకరోజు మేమిద్దరం దూర్వాస ఋషిని చూసి నవ్వుకున్నాం. అప్పుడు ఆయన మమ్మల్ని రాక్షసులుగా మారమని శపించాడు. మేము అతన్ని కరుణించమని వేడుకున్నప్పుడు దూర్వాసుడు ఇలా చెప్పాడు: త్రేతాయుగం ముగింపులో శ్రీరాముడు మానవ వేషంలో కనిపించినప్పుడు హనుమంతుడు సంజీవని తీసుకురావడానికి వెళ్తాడు. అతను మీ ఇద్దరిని అక్కడికి వెళ్ళేటప్పుడే చంపి మీ శాపం నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. ఆ తర్వాత మీరు స్వర్గానికి తిరిగి రావచ్చు అని చెప్పారు దూర్వాస మహర్షి. కాబట్టి ఓ హనుమా, నన్ను శాప విముక్తురాల్ని చేసినందుకు నేను ఎంతగానో మీకు రుణపడి ఉంటాను. అలాగే ఆ బ్రాహ్మణుని కూడా చంపితే అతనికి కూడా ముక్తి కలుగుతుంది అంటుంది ఆ అప్సరస. అప్పుడు హనుమంతుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్తాడు. ఓ బ్రాహ్మణుడా, ముందుగా నాకు మంత్రోపదేశం చేస్తాను అన్నారు కదా, ముందు నా దక్షిణ తీసుకోండి, తరువాతే నాకు మంత్ర దీక్ష ఇవ్వండి అంటాడు. అలా పలుకుతూ కాలనేమి యొక్క కాలు పట్టుకుని కొండపైకి విసిరేస్తాడు. జై శ్రీరామ్ అనే పెద్ద కేకతో అతని పెదవులపై కాలనేమి మరణిస్తాడు. తరువాత అతను రాక్షస రూపాన్ని వీడి గంధర్వ రూపాన్ని ధరిస్తాడు. స్వర్గానికి చేరుకుంటాడు. ఈ విధంగా కాలనేమికి శాప విముక్తిని కలిగించాడు హనుమంతుడు. ఆంజనేయ స్వామి శ్రీమద్ రామాయణానికి గొప్ప ప్రకాశాన్ని తీసుకువచ్చిన మహాపురుషుడు. రామాయణం అనే రెండు పేటల మాలను జతచేసే మధ్యలో మణిలాంటి వాడు ఆంజనేయస్వామి. శ్రీరామాయణంలో అద్భుతమైన పాత్ర పోషించిన హనుమంతుని స్మరించిన, నమస్కరించిన, సేవించినంత జాడ్యం పోతుంది. జాడ్యము అంటే జడత్వం పోతుంది. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా విష్ణుమూర్తి భూలోకానికి వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతలను వానర అంశతో భూలోకానికి పంపించాడు. అయితే హనుమంతుడు మాత్రం అప్పుడు రాలేదు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండల్లో హనుమ కనిపించడు. కిష్కింధకాండ ప్రారంభంలో కనిపిస్తాడు. సుందరకాండలో హనుమ అద్భుతమైన పాత్రను పోషించాడు. కిష్కింధకాండలో హనుమంతుడు ఎలా పుట్టాడు అని మహర్షి చెప్పలేదు. అసలు హనుమ అవతార విశేషాన్ని ఉత్తరకాండలో చెబుతారు. హనుమంతుడిని మాత్రం చాలా విచిత్రమైన అవతారం, విశేషమైన అవతారం. రామాయణ గాథ అనంతరం చిరంజీవిగా భక్తులను రక్షిస్తున్నది ఆంజనేయ స్వామి మాత్రమే. ఆ స్వామి అనేక అవతారాలతో వచ్చి ఈ లోకంలో భక్తులను అనుగ్రహించారు. భక్తితో తలచిన, పూజించిన భక్తుల కష్టాలను తీర్చి అభీష్టాలను నెరవేర్చేవాడు పవనసుతుడు. పంచముఖ రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని ఆరాధించడం అత్యంత ఫలప్రదమైనది. ఈ మధ్యన ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తున్నారు.
త్రేతాయుగంలో రామ లక్ష్మణులు రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారాడు. అప్పట్నుంచే ఆంజనేయ స్వామిని పంచముఖ రూపంలో పూజించడం మొదలయింది. శ్రీరామ రావణ భీకర యుద్ధ సమయంలో రావణాసురుడు తన బంధువు పాతాళ లోకానికి అధిపతి అయిన మైరావణుడి సహాయం కోరతాడు. మైరావణుడి నుండి రామలక్ష్మణులకు ప్రమాదం పొంచి ఉందని గ్రహిస్తాడు హనుమంతుడు. రామ లక్ష్మణుల చుట్టూ కాపలా ఉంచుతాడు. అయినా అందరి కళ్ళు కప్పి రామ లక్ష్మణులు పాతాళ లోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. వెనువెంటనే ఆంజనేయుడు మైరావణుడి రాజ్యానికి వెళ్తాడు. అతనితో యుద్ధం ప్రారంభిస్తాడు. మైరావణుడి మరణం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుంటాడు హనుమ. మైరావణపురంలో ఐదు దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒకే సమయంలో ఆర్పితే కాని అతన్ని సంహరించడం అసాధ్యమని తెలిసి తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఈ ఐదు దిక్కులా ఐదు ముఖాలను ధరించి ఐదు దీపాలను ఒక్కసారిగా ఛేదిస్తాడు. పంచముఖాలతో పాటుగా ఏర్పడిన పది చేతులలో ఖడ్గం, శూలం, గదా వంటి ఆయుధాలు ధరించి మైరావణుణ్ణి అంతం చేస్తాడు హనుమంతుడు. ఆయనే పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖాలలో ఒక మోముది ఒక్కో రూపం. తూర్పున ఆంజనేయుడి రూపం, దక్షిణాన నారసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ ఐదు ముఖాలు తన భక్తులకు ఐదు రకాల అభయాన్ని ఇస్తూ ఉంటాయి. నరసింహముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుష్ని, వరహము అష్ట ఐశ్వర్యాలని, హయగ్రీవుడు జ్ఞానాన్ని, ఆంజనేయ రూపం అభీష్ట సిద్ధిని కలగజేస్తాయి. ఇంతటి శక్తివంతమైన అవతారం కాబట్టే రాఘవేంద్ర స్వామి సైతం ఆంజనేయుణ్ణి పంచముఖ రూపంలోనే పూజించారు, అలాగే దర్శించారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం ఆంజనేయాయ నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం మహావీరాయ నమః.